ఇది అమెరికా దేశం.
Tatu, can you hold?
America దేశంలో ఉన్నటువంటి California California స్టేట్లో శాంతా క్లారా అనే అనేటువంటి ఒక టౌన్లో ఉన్నాం.
Can you hold?
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. రెసిడెన్షియల్ ఏరియాలో అన్నీ కూడా హౌసెస్ అన్నీ కూడా ఇదే రకంగా ఉంటాయి. వుడ్డు వుడ్డుతో ఉంటాయి అన్నీ. వీటి కాంపౌండ్లు కూడా అన్నీ వుడ్డే ఉంటాయి. అదే అపార్ట్మెంట్లు అంటే త్రీ స్టైర్ కన్నా ఎక్కువ అపార్ట్మెంట్స్ వేయరు, మూడు స్టైర్లతో ఉంటాయి రెసిడెన్షియల్ ఏరియాలో. అంటే భూకంపం భూకంపాలు ఏమైనా వస్తే కనుక వాటికి తట్టుకునేలాగా ఈ యొక్క నిర్మాణాలు అవి ఉన్నాయి. ఇక్కడ అన్నీ కూడా కాంపౌండ్లు అన్నీ కూడా ఎక్కువ వుడ్డుతోనే ఉంటాయి ఇవన్నీ కూడాను. ఇక్కడ ఉన్నటువంటి Residential రోడ్లన్నీ కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్లు ఉంటాయి.
I want to take.
ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్లకి ఆ పక్క ఈ పక్క హౌసెస్ ఉంటాయి. ఈ హౌసెస్కి కం కంప్లీట్గా కంప్లీట్గా అన్నీ కూడా గార్డెనింగ్ ఉంటుంది. మెయిన్ రోడ్డు ఎంతైతే ఏరియా ఉంటుందో అంత ఏరియా పొడవు ప్రతి ఇంటికి కూడా గార్డెనింగ్ ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కార్లు పెట్టుకోవడానికి ప్లేసెస్, ఇదే విధంగా కార్లు పెట్టుకోవాలని ప్లేసెస్, అదేవిధంగా వీటికి గార్డెనింగ్గా రకరకాల పువ్వులతోటి చెట్లన్నీ కూడా ఇక్కడ మెయింటైన్ చేస్తారు. ఇది అంతా కూడా రెసిడెన్షియల్ ఒక కమ్యూనిటీ అని చెప్పి వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా వాళ్ళ ఒక యూనియన్గా ఏర్పరచుకొని దాని మెయింటెనెన్స్ అంతా కూడా వాళ్ళు బరాయిస్తూ వాళ్ళు చేస్తుంటారు. ఇక్కడికి మన మన దగ్గరలోనే ఒక ఇది ఉంది, ఒక గార్డెన్ ఉంది. ఈ గార్డెన్లో అందరూ కూడా పిల్లలందరూ కూడా ఆడుకోవడానికి అన్ని రకాలుగా ఇక్కడ పసు అన్ని సదుపాయాలు ఉంటాయి. అలాగే ఇక్కడ వాలీబాల్ వాలీబాల్ కోర్టు, అలా లెఫ్ట్ రైట్ కూడా వాలీబాల్ కోర్టులు, రెండు కోర్టులు ఉన్నాయి ఇక్కడ. ఇవి ఇవి కాకుండా ఇంకా చిన్నపిల్లలు అయ్యి ఆడుకోవడానికి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్, ఇక్కడ అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్ హై స్కూల్ వరకు కూడా వీళ్ళకి ఫ్రీ ఫ్రీగానే గవర్నమెంట్ అన్నీ చెప్తుంది. రూపాయి కూడా ఖర్చు లేకుండా ఫ్రీగానే వీళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తుంది.
రా ఎటు ఎటు.
ఏం చేస్తారంటే ఇవి ఎక్కడ వచ్చేటువంటి సంపాదనలో థర్టీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కింద ఇక్కడ గవర్నమెంట్ తీసేసుకుంటారు. అందుకని చెప్పి ఆ వచ్చినటువంటి ఆ థర్టీ ఫైవ్ పర్సెంట్లో స్కూల్స్కి పిల్లలకి అందరికీ కూడా ఉచిత విద్య, అలాగే స్కూల్లో మీల్స్ కూడా వాళ్ళే ఫ్రీగా పెడతారు. అలాగే బస్ కూడా ఫ్రీ బస్సెస్ వీళ్ళకి దగ్గరలో ఉంటే కనుక వాక్ డిస్టెన్స్, లేదనుకుంటే దూరంగా.